ఎలా జరిగిందంటే, అయిన తర్వాత ఇక 12 సంవత్సరాలు వెళ్ళిపోయింది. ఈ శ్రీరామచంద్రుడు లేకపోయేవరకల్లా ఈ ఒక అయోధ్య నగరం పాడుకొట్లాడుతుంది, ఇక లేదు. అయ్యో మనం ఏమనుకున్నాం, రాముడు వెళ్ళిందే రాజ్యం కాదు, భరతుడి వేలిందే యావత్ భారతదేశం అని చెప్పి పేరుగాంచటానికి మనం ఇంత పవిత్రంగా మనం రెడ్డి గారిని అనుసరించుకొని వాళ్ళ ధనువు లాగుదామంటే మన కాడికే లేకపోయిందే అని చెప్పి వీళ్ళు ఏం చేశారు, ఇక ఆఫ్ చేసే వరకల్లా తినటానికి అన్నం లేక, కట్ట వస్త్రం లేక, నిలవటానికి నీడ కూడా లేకుండా అయిపోయే వరకల్లా అన్నమో శ్రీరామచంద్రని మన ఒక రెడ్డి గారి ఇళ్ళకి వచ్చిండు, భోజనానికి సోరుడి గిద్దడి బియ్యం ఇయ్యండి అని వచ్చినప్పుడు ఎవ్వరు ఇవ్వలేదు. ఆ దేవతనమాదేవి దేవుడు బచ్చిరెడ్డి భార్య దేవతనమాదేవి, నాయనలారా రండి, మా ఇంటికి రండి, భోజనం పెడతాను, భోజనం చేసి పోదురు కానీ రండి అని చెప్పి వాళ్ళని ఇంట్లోకి పిలిచి వాళ్ళకి స్నానం చేయించి.